చేతిలో ఇది ఒకటి పట్టుకొని పిడికిల నిండా పట్టుకొని ఉంటే, ఆ పిడికిల్లో వేరేది పట్టుకొని ఉంటే ఏం చేయాలి? వీడి పిడికిలు ఇప్పాలి, వదిలేసి వేరేది పట్టుకోవాలి. నేను ఇదే పట్టుకొనే ఉంటానంటే వాడికి ఏమి ఇచ్చినా పట్టుకోలేడు వేరే. అట్లా మనకు డిటాచ్మెంట్ అనేది ఒక ఉన్నత వాయిదాన్ని పట్టుకునేదానికి అవసరం. అది మనము లోవర్ టు హయ్యర్ వెళ్ళేదానికి డిటాచ్మెంట్ అంటాం. దాన్ని మనం సన్యాసం అంటాం, వైరాగ్యం అంటాం. అంతేకాని ఉన్నదంతా వదిలేసి ఏదో ఏదో అంతా దేవుడే చూస్తాడు అని అంటే, దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు, దేవుడే చూస్తాడంటే చూస్తాడు, నువ్వు చెప్పకపోయినా చూస్తాడు. దేవుడు ఎప్పుడు తథాస్తు అని అందరినీ దీవిస్తుంటాడు. అందువల్ల దేవుడి దగ్గరకు అందరూ వెళ్తాడు. నువ్వు ఇది చెయ్యి, అది చేయకూడదు ఇన్స్టెంట్గా చెప్పారంటే ఆయన దగ్గరికి వెళ్ళరు. ఎప్పుడు ఆయన మనకు ప్లీజింగ్గా చెప్పలేడు కదా. మనకు మంచి చేయనప్పుడు కూడా ఆయన కొంచెం గట్టిగా చెప్పాల్సి వస్తుంది. అది మనకి ఇష్టం లేనప్పుడు దేవుణ్ణి మార్చేస్తాం మనం. ఇంకో దేవుడికి, ఇంకో దేవుడికి, ఇంకో దేవుడికి వెళ్ళిపోతూ ఉంటాం, దేవుళ్ళే మార్చేస్తాం. అందువల్ల ఆయన నేను ఏం చెప్పినా నేను ఆల్రెడీ నీకు చెప్పేస్తున్నాను, ఆ ప్రకృతి నియమాలను తెలుసుకో, ఫాలో అయిపో అని చెప్తాడు అంతే. ఏమిటి ప్రకృతి నియమాలు? స్వభావం. ప్రతి దాంట్లో నువ్వు స్వభావాన్ని తెలుసుకో. స్వస్య భావం స్వభావం. స్వభావం ఏమిటి? ప్రతి ఒక్కరికి ఉంది వాళ్ళ యొక్క స్వభావం. త్రిగుణాలు స్వభావం. ఈ త్రిగుణాలు డిఫరెంట్ కాంబినేషన్లో కోటాను కోట్ల విభిన్నంగా ఉన్నాయి. ఇప్పుడు మిరపకాయ ఉదాహరణ, మిరపకాయకు స్వభావం ఏమిటి? మిరపకాయకు స్వభావం కారం. చింతకాయకు స్వభావం ఉప్పు, కళ్ళకి స్వభావం ఉప్పుదనం కదా. పంచదారకు స్వభావం తీపు. ఇప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళి 1000 కొబ్బరికాయలు కొట్టి మిరపకాయ పంచదారలాగా ఉండాలి అని అంటే ఎక్కడన్నా జరుగుతుందా? జరిగి ఉందా? మరి ఇప్పుడు ఆ దేవుడికి 1000 కొబ్బరికాయలు కొట్టి 1000 అభిషేకాలు చేయించిన దేవుడికి శక్తి లేక చేయలేదా? లేకపోతే నీ పైన ఇష్టం లేక చేయలేదా? ఎన్నెన్నో వస్తాయి డౌట్లు. కానీ జరగలే పని అక్కడ కదా. అంటే జరగవు. అది స్వభావం. అలా ప్రతి మనిషికి మనిషికి అనుబంధం వచ్చినప్పుడు, ప్రతి వస్తువుకి మనిషికి అనుబంధం కలిగినప్పుడు, ప్రతి అనుభవానికి అనుభవంకి సంబంధం కలిగినప్పుడు అక్కడ స్వభావాన్ని తెలుసుకో ఫస్ట్. ఆ స్వభావాన్ని తెలుసుకున్నప్పుడు విరోధం లే అక్కడ, అంత ఆనందమే. ఆల్ రైట్, మిరపకాయకి కారం స్వభావం, చింతకాయకి పులుపు స్వభావం, ఉప్పు కలికి ఉప్పు స్వభావం. ఈ మూడు కలిపితే ఏమవుతుందండి? ఇడ్లీలోకి బాగా చట్నీ రుచిగా అవుతుంది.
కలిపితే దానికి రుచి వస్తుంది.
అది మన జీవితంలో అది అది అంటే అదే కదా మరి ఇప్పుడు అన్ని ఫుడ్ వెరైటీస్, రకరకాల మెడిసిన్స్, ఫుడ్ టేస్ట్ అన్ని వీటి తెలుసుకున్న వాళ్ళే కదా మంచి ఎక్స్పర్ట్ మెడిసిన్ ప్రొడ్యూస్ చేయగలుగుతున్నారు, ఫుడ్ చేయగలుగుతున్నారు, వంటలు. అది తెలుసుకోమంటాడు దేవుడు అంతే.